బాబు చాయ్ తీసుకోండి వస్తున్నాడు రా వద్దరు పేరం అన్నా అరే సురేష్ ఇక్కడ కొంతమందిని అడిగేసి కడిగేయాల్సింది ఉంది కానీ నువ్వేలా వెళ్ళి ఆ గ్లాసులు కడిగి అన్నా ఒక టీ అన్నా డబ్బులు ఇస్తే ఇస్తాం కొత్తగా అడుగుతా వేటన్నా మన ఎకౌంట్ కా రాసుకన్నా నేను రాసుకోవడమే తప్ప నీ దగ్గర తీసుకోవడం ఎప్పుడైనా ఉందర ఆరు నెలల జాబ్ ఇచ్చేద్ది మొత్తం ఖాళీ పెట్టితే ఇచ్చేతును నాలుగు ఏళ్ళ నుంచి ఇదే చెప్తున్నావు అన్నంటే నమ్మకం అన్నా ఈ సరే అన్ని ఇచ్చేస్తాడు జాబులో అన్న నమ్మకం ఇదేనాది ఆ నమ్మకం మీద ఆశలు పెట్టుకుంటే నీరు గారిపోవడమే నాకు జయలేస్తుంది కానీ నీలాంటివాళ్ళు చూస్తే నాలుగేళ్ళ నుంచి ఆయనకి జాలెయ్యట్లేదు అనుకుంటా సరే తీసుకో బ్ ఒకటి నీది కూడా రాసుకోవాలా రాసుకోవడం కాదు రాసి పెట్టుకో ఆరు నెలలు అవుతుందా ఏడు నెలలు అవుతుందా జాబు రెండు నెలలు వస్తుంది నీది కూడా ఆ నమ్మకమేనా నాది నమ్మకం కాదు గ్యారంటీ గ్యారంటీయ నమ్మకానికి గ్యారంటీకి తేడా ఏంటి నమ్మకం పోస్టర్లో ఉంటుంది గ్యారంటీ పాలనలో ఉంటుంది ఇది బాబు గ్యారంటీ అందుకే సార్ మాకు జాబ్ గ్యారంటీ సైకిల్ వచ్చింది బెల్లు మోగింది సత్యం ఇప్పుడు వచ్చింది సైకిలే రేపు అధికారంలోకి రాబోయేది సైకిలే సైకిలే వస్తుంది మనందరం సంతోషంగా ఉండాలంటే సైకిలే రావాలి మరి ఇదిగో చాయ్ తీసుకో బాబాయ్ అక్కడ ఏమో మన బాబు గారు సూపర్ సిక్స్ సూపర్ మూడు వేల రూపాయలు నిరుద్యోగ ప్రతిష్ట అన్ని విధాల దారి చూపించే బాధ్యత మాదని మరొక్కసారి యువతకు పిలిపిస్తున్నా ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తా డిఎస్సి పెడతా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తా